చిన్నపిల్లలకి మనం బ్రష్ చేసుకోమని చెప్తూ ఉంటాం. మరి అప్పుడే పుట్టిన లేదా మంత్స్ బేబీస్ కానీ లేదా పళ్ళు రాని బేబీస్కి ఎలా క్లీన్ చేస్తాం? ఇప్పుడు నేను చూపిస్తాను. సో పళ్ళు రాని పిల్లలు చాలా బోసినవ్వులతో ఉంటారు కదా, వాళ్ళ గమ్స్ అంటే వాళ్ళ టీత్ లేని రిడ్జెస్ ఉంటాయి కదా, వాళ్ళ జాస్ అనేవి ఇలా ఉంటాయి, కంప్లీట్లీ గమ్తో కవర్ అయి ఉంటాయి. ఎక్కడ టీత్ అనేవి లేకపోవడం వల్ల స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటాయి. సో ఇది కూడా చాలా డెలికేట్గా హ్యాండిల్ చేయాలి. బేబీస్కి ఫీడింగ్ అంటే మిల్క్ ఇచ్చిన తర్వాత లేదా ఫుడ్ పెట్టిన తర్వాత కంపల్సరీ గమ్ ప్యాడ్స్ అనేవి క్లీన్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒక శానిటైజర్తో మీరు క్లీన్ చేసుకోండి. హ్యాండ్స్ అన్ని సరిగా క్లీన్గా పెట్టుకోవాలి. ఒక స్టెరైల్ గాజ్ తీసుకుని మీ ఇండెక్స్ ఫింగర్కి, మీ ఇండెక్స్ చూపుడు వేలుకి రోల్ చేసి పెట్టండి ఇట్లాగా. సో ఈ స్టెరైల్ గాజ్ని ఒక వాటర్లో డిప్ చేసిన తర్వాత ప్యాడ్స్ని క్లీన్ చేయండి. ఎక్కడైతే బాగా ఫుడ్ ఉందో ఆ చుట్టూరు.